అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇంపార్టెంట్ అన్నిటికంటే చాలా విలువైన ఆసనం అయితే వేసి చూపిస్తున్నాను. ఈ ఆసనం వల్ల మనం ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చండి. అన్నము అరుగుదలకు, పొట్ట తగ్గడానికి, పొట్ట ఎంత పొట్ట వేసుకొని ఉంటారో ఒక్కొక్కరు గ్యాసు ఎక్కువైపోయి పొట్ట నిండా గ్యాసు నింపుకున్నట్టుగా ఉండి అలా శరీరం అంతా ఒక మొద్దుబారినట్టుగా ఒక బండలాగా తయారయ్యి ఉంటుంది ఒక్కొక్కరి శరీరము. అలాంటి శరీరము మనకు సింపుల్గా ఈ ఆసనం వల్ల మనము ఈజీగా పొట్టను కరిగించుకోవచ్చు. మన శరీరంలో ఉన్న కొవ్వు, వ్యర్థ పదార్థాలు అన్నీ పోయేటట్టుగా మనకి ఈ ఆసనం అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ ఆసనము పేరు వజ్రాసనం అండి. వజ్ర ఆసనం. వజ్రాసనంలో మనం ఎంత ఉపయోగాలు పొందుతామంటే మామూలు ఆసనంతో మనకు చేతగాక వజ్రాసనం వేయలేకపోతాం. కానీ చేతనైన వాళ్ళు మాత్రం అలవాటు చొప్పున రోజు ఒక అరగంట సేపు వజ్రాసనంలోనే మన ముద్రలన్నీ వేసుకున్నామనుకోండి. నేను ఇప్పుడు చూపించే ముద్రలు మనం వజ్రాసనంలో ఉన్నప్పుడు స్ట్రేట్గా కూర్చోవాలండి. నేను కూర్చున్నట్టుగా ఎక్కడ వంగినట్టుగా, భుజాలు వంగినా, నడుము వంగినా, మెడలు వంగినా ఉపయోగం ఉండదు. ఎందుకంటే మనం కూర్చునే ఆసనము అంత ఇంపార్టెంట్ అన్నమాట. ఆ ఆసనంతో మనం ఎన్ని లాభాలు, ఎన్ని ఉపయోగాలు పొందుతామో అన్ని ఉపయోగాలు పొందుతాము. ఇది చాలా ఎంత ఉపయోగం అంటే అంత చాలా చాలా ఉపయోగం అండి. కళ్ళు మనము ధ్యానం చేసినప్పుడు, వజ్రాసనంలో ఉన్నప్పుడు, తర్వాత మనం ధ్యానం చేసినప్పుడు కళ్ళు మాత్రం తప్పనిసరిగా మూసుకొని కూర్చోవాలి. ఇంకా మనం చెప్పాను కదా, ముద్రలన్నీ ఒక్కొక్క ముద్ర ముందుగా చిన్మయ ముద్ర చూపుడు వేలుతో ఇలా నేను చూపించినట్టుగా పెట్టుకోవాలి. పెట్టుకొని మనం వీలైనంతసేపు కూర్చోవాలి. వజ్రాసనంలో చాలామంది కూర్చోలేమండి, నాకు ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు అని ఇబ్బంది పడుతుంటారు. అయినా మెల్లగా అలవాటు చేసుకోవాలండి. అలవాటు చేసుకున్నప్పుడే మనకు యోగాలో ఉన్న మహిమ ఏందో, యోగాలో ఉన్న మనకు ఆ అమృత ముద్రలు ఏమిటో మనకు పూర్తిగా అర్థమవుతాయి. ఈ వజ్రాసనంలో ఉండి మనము అన్ని ముద్రలు వేసుకోవచ్చు. మన ఏళ్ళు ఎన్ని ఉన్నాయో అన్ని ముద్రలు వేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా వెనక భాగంలో పాదాలు రెండు బొటన వేలు ఎట్లా చూపిస్తున్నాను చూడండి. పాదాలు కూడా రెండు బొటన వేలు అలా రెండు జాయింట్ చేసుకొని వెనక భాగంలో ఉంచుకోవాలి. నేను ఇప్పుడు ముందు కెమెరా ఉంది కాబట్టి వెనక చూపించలేకపోతున్నాను. రెండు అయితే జాయింట్గా ఉండాలి. అప్పుడే మనకు మంచి చక్కని ఉపయోగాలు మనకు మంచి ఈ యోగా వల్ల, ఈ వజ్రాసనం వల్ల అంత మంచి చాలా కావాల్సినంత ఉపయోగాలు అయితే మనకు లభిస్తూ ఉంటాయి. ఇప్పుడు అన్ని ముద్రలు ఒక్కొక్క వేలుతో, అంటే మనం ఏ ముద్ర అయినా బొట్టి మన వేలు, తర్వాత మన చూపుడు వేలు, తర్వాత మధ్య వేలు, ఉంగరం వేలు, ఆఖరి చిటికెన వేలు, ఇవన్నీ గోరు మనం ముద్ర బొటిమైన వేలు నుంచి రెండో వేలు నుంచి రెండు అంటే గోర్లు అనేది రెండు టచ్గా ఉండాలి. అప్పుడు మనకు మనం వేసిన ముద్రలు చక్కగా పనిచేస్తాయి. అన్ని ముద్రలు ఇలాగే వేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్ర మీరు వీలైనంతసేపు 5 నిమిషాలు వేస్తారా, ఒక 10 నెంబర్లు లెక్క పెట్టుకోండి. ఆ లెక్క ప్రకారము ముద్ర వేసినప్పుడు ఆ లెక్కను ఉపయోగించుకోండి. ఆ తర్వాత ఆఖరులో చిటికెన వేలు ఉంటుంది చూడండి, ఈ లాస్ట్ చిటికెన వేలు, ఆ చిటికెన వేలు మాత్రము వేడి ఉన్న వాళ్ళు ఎక్కువసేపు ఈ ముద్ర వేయకండి. ఎందుకంటే దీనివల్ల మనకు శరీరంలో చలువ అనేది ఉన్నప్పుడు వేడి పుట్టిస్తుంది. ఆ వేడి పుట్టించినప్పుడు కొందరికి ఒళ్ళంతా వేడి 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 అని బాగా ఇబ్బంది పడుతుంటారు కదా, అది కాసేపు వేయండి. ఒక్క 2 సెకండ్లు 3 సెకండ్లు వేసుకుంటే ఈ ముద్ర వల్ల కూడా బాగా ఒంటిలో చలవ అనేది కొద్దిగా వేడి రూపంలో మన శరీరానికి అందుతుంది. ఇలా మనం ముద్రలు వేసుకుంటూ శ్వాస పీలుస్తూ ఉండాలి, గట్టిగా శ్వాస తీసుకోవాలి, గట్టిగా వదులుతూ ఉండాలి. శ్వాసను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపకూడదు. దీనికి ఇంపార్టెంటు ఈ యోగాలలో ప్రాణాయామంలో కానీ దేంట్లో అయినా కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. శ్వాస పీల్చుకోవాలి, వదిలేసేయాలి. అలా ఇప్పుడు ఈ వజ్రాసనం అనేది నేను చాలాసేపు, ఎంతసేపు ఒక అరగంట సేపు అయినా కూర్చోగలుగుతాను. ఇంకా పైనే టైం పెట్టుకొని కూర్చుంటాను. ఇప్పుడు రెండు పిడికిళ్ళు బిగించండి. రెండు చేతులు అరచేతులు పిడికిళ్ళు బిగించి ఇలా పొత్తి కడుపును పైకి నెట్టుకొని ఇలా గట్టిగా ఒత్తి పట్టినట్టుగా కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకొని హాయిగా ఒక మీకు ఎంత వీలుంటే అంతసేపు ఊపిరి పీల్చుకుంటూ వదులుకుంటూ హాయిగా అలా కూర్చోండి. దీనివల్ల ఏమిటంటే పొత్తి కడుపు అనేది బాగా మనకు ఆడవాళ్ళకు కానీ మగవాళ్ళకు కానీ ముఖ్యంగా అయితే ఆడవాళ్ళకండి పొత్తి కడుపు అనేది కొద్దిగా ముందుకు వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంటే కొవ్వు వల్ల కావచ్చు, లేదా ఇంకొక మన శరీర తత్వం వల్ల కావచ్చు, అలా బాగా గట్టిగా చర్మం అనేది తయారవుతుంది. అది అరుగుదల కోసము, మనం తిన్న ఫుడ్డు అరుగుదల కోసము ఈ నేను ఇప్పుడు చూపించే పిడికిళ్ళ ముద్ర చాలా, ఇది కూడా చాలా అవసరమే. ఇప్పుడు ఇలా ఫ్రీగా మనము ఎంతసేపు కూర్చోవాలనుకున్నామో అంతసేపు కూర్చోవచ్చు. తర్వాత ఆఖరిలో ఇలా రెండు హస్తాలు జోడించి ప్రెస్ చేస్తే బాగా రెండు అరిచేతులు వేడెక్కుతాయండి. మీరు బాగా గమనించుకోండి. ఆ వేడి ఎక్కినప్పుడే ఇలా చేతుల్ని, ఒంటిని, నడుమును, తలను, కళ్ళను, చెవులను, కాళ్ళను అన్నీ ఇట్లా మనం తట్టినట్టుగా మనం ఈ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం వజ్రాసనంలో నుంచి మెల్లగా ఒక్క కాలు ముందుకు తీసుకొని తర్వాత రెండో కాలు తీసుకోవాలి. ధన్మని లేవకూడదండి. వజ్రాసనంలో చాలా క్రిటికల్గా ఉంటుంది వజ్రాసనము. ధన్మని లేచినామనుకోండి, తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఎక్కడైనా బోన్స్ అనేది బ్రేక్ కావచ్చు, లేక బోన్స్ అనే మోకాళ్ళు పట్టుకోవచ్చు, అలా ఉంటుంది. ఎందుకంటే ఒక వయసు వచ్చిన తర్వాత మన శరీరాన్ని కాపాడుకోవడమే మన పని కదా. ఇప్పుడు చక్కగా సుఖాసనంలో కూర్చోవాలి. ఇప్పుడు సుఖాసనంలో కూర్చున్న తర్వాత ప్రశాంతంగా ఇప్పుడు మనం చేసిన యోగాలో అంతా ఎంత అనుభూతి పొందామో ఈ సుఖాసనంలో కూడా అంతే అనుభూతి వస్తుంది. చిన్నగా చూపుడు వేలు, బొటిమెన వేలు గోరు గోరు ఆనించి మూడు వేళ్ళు ఇలా పొడవుగా పెట్టేసి కొద్దిసేపు వీలైనంతసేపు ఇలా కూర్చోండి. చాలా రిలీఫ్గా ఉంటుంది. రిలీఫ్ అంటే చాలా రిలీఫ్ ఉంటుంది. యోగాలో మనం ఎంత కష్టపడి యోగా ధ్యానం చేస్తామో ఈ సుఖాసనంలో అంత రిలీఫ్ ఉంటుందన్నమాట. ఓకేనండి, నేను చెప్పిన విధానాలు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. మీరు నా వయసు వాళ్ళు కానీ, చిన్న వయసు వాళ్ళు కానీ, యూత్ కానీ అందరూ చేసుకోవచ్చు. వజ్రాసనంలో మనము యోగాలు చేస్తే, ఆసనాలు వేస్తే, మన ముద్రలు వేస్తే అంత ఉపయోగాలు చాలా ఉన్నాయండి. మరొక వీడియోలో మరొక యోగాతో, ముద్రలతో మేము.